Hi hello friends, welcome to Photoshop Guru channel. ఈ రోజు క్లాస్లో ఏంటంటే ప్రతి ఒక్క album డిజైనర్కి ఉపయోగపడేటటువంటి ఒక 10 పాయింట్స్ అయితే చెప్తాను. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. మీకు తెలియనటువంటి చాలా టాపిక్స్ అనేది ఈ రోజు వీడియోలో కవర్ అవుతాయి, సరేనా? చలో రండి, ఇంకెందుకు ఆలస్యం, క్లాస్లోకి వెళదాం. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. album డిజైనర్స్కి ఉపయోగపడేటటువంటి 10 పాయింట్స్లో ఫస్ట్ వన్, మొదటి పాయింట్ ఏంటంటే మీరు తీసుకునేటటువంటి డాక్యుమెంట్కి నేమ్ అయితే పెట్టండి. అన్టైటిల్డ్ బదులుగా మీకు నచ్చిన నేమ్ అయితే పెట్టుకోండి. ఈ నేమ్ ద్వారా ఏంటంటే మీరు చేసిన వర్క్ ఫైల్ ఎక్కడుందనేది తర్వాత మీరు సెర్చ్ బార్లో *.psd అని ఎంటర్ క్లిక్ చేసిన వెంటనే మీరు ఏదైతే నేమ్తో సేవ్ చేశారో ఆ ఫైల్ మీరు రికవర్ చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ పాయింట్. ఇంకొకటి ఏంటంటే ప్రతిసారి ప్రతి డిజైనర్ చేసేటటువంటి ఒక చిన్న మిస్టేక్ చెప్తా చూడండి. మీ మానిటర్ బ్రైట్నెస్ అనేది ఎప్పుడు 100% పెట్టుకోకండి. మీరు 100% బ్రైట్నెస్లో పెట్టుకున్నాక మీ కంప్యూటర్లో పెట్టిన ప్రతి ఫోటో కూడా చాలా బ్రైట్గానే కనిపిస్తుంది. కారణం, ఇప్పుడు వచ్చే మానిటర్స్ అన్నీ కూడా ఎల్ఈడి మానిటర్స్. ఇంతకుముందు ఎల్సిడి ఉండేది, ఇప్పుడు ఎల్ఈడి మానిటర్స్. ఈ ఎల్ఈడి మానిటర్స్ వల్ల ఏంటంటే మీరు కంప్యూటర్లో పెట్టిన ప్రతి ఫోటో చాలా బ్రైట్గా, చాలా బ్రైట్నెస్గా కనిపిస్తుంది. బట్ రియాలిటీ మీరు అదే బ్రైట్నెస్తో వర్క్ చేసి తీరా ప్రింటింగ్కి ల్యాబ్కి పంపించాక, వాళ్ళు మీకు album ప్రింట్ చేసి పంపించాక album అనేది డల్గా వస్తుంది. కారణం ఏంటి? ఎప్పుడైనా మీ మానిటర్ బ్రైట్నెస్ని తగ్గించుకోండి. ఇప్పుడు మీ మానిటర్ ఏదైతే ఉందో దాన్ని సిఆర్టీ మానిటర్లా పెట్టుకోండి. బ్రైట్నెస్ అనేది సిఆర్టీ మానిటర్ అంటే తెలుసు కదా, డబ్బా మానిటర్ ఇంతకు ముందు వాడేవాళ్ళు. ఆ డబ్బా మానిటర్ చూసారా, మీరు ఎలాంటి ఫోటో పెట్టినా కూడా అది నార్మల్గానే కనిపిస్తుంది, అంటే బ్రైట్గా ఏం కనిపించదు. మీరు కూడా ఏంటంటే మీ మానిటర్ ఏదైతే ఉందో, ఎవరైతే album డిజైనింగ్ చేస్తున్నారో మీ మానిటర్ బ్రైట్నెస్ని 35 పెట్టుకోండి, కాంట్రాస్ట్ని కూడా 35 పెట్టుకోండి. మీ మానిటర్ బ్రైట్నెస్ని 35 ఎప్పుడైతే పెడతారో మీ మానిటర్ కూడా సిఆర్టీ మానిటర్తో ఈక్వల్ అయిపోతుంది. ఇప్పుడు మీరు ఏ ఫోటో అయినా కంప్యూటర్లో పెట్టారు అని అనుకోండి, మీ ఫోటో అనేది డల్గానే కనిపిస్తుంది. అప్పుడు మీరు దాని మీద వర్క్ చేస్తున్నారు, లైటింగ్స్ పెంచుతారు, లేదంటే what ever మీకు నచ్చిన రిమైనింగ్ వర్క్ అంతా చేస్తారు. తీరా అది సేవ్ చేసి అది ప్రింట్కి వెళ్ళేటప్పుడు ల్యాబ్కి వాళ్ళు వాళ్ళ మానిటర్లో ఎప్పుడైనా కలర్ కరెక్షన్ అనేది సిఆర్టీ మానిటర్స్లోనే చేస్తారండి ఫైనల్ ప్రింటింగ్కి ఇచ్చే ముందు. ఎందుకంటే సిఆర్టీ మానిటర్ అనేది ప్రింటింగ్ దానికి ఈక్వల్గా ఉంటుంది. కాబట్టి ఏంటంటే సిఆర్టీ మానిటర్స్ ఇప్పటికీ వాడుతూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే మీ మానిటర్ బ్రైట్నెస్ని తగ్గించుకోండి. ఇది సెకండ్ పాయింట్. థర్డ్ వన్ ఏంటంటే మీరు ప్రతిరోజు ప్రతిరోజు చాలా వర్క్ చేస్తుంటారు. మీ బ్యాక్గ్రౌండ్లో చాలా డేటా అనేది సేవ్ అయిపోతుంటుంది. కాబట్టి మీరు సిస్టమ్ ఆన్ చేసినప్పుడే టెంప్ స్టార్ట్ ప్లస్ are అని క్లిక్ చేశారనుకోండి, స్టార్ట్ ప్లస్ are ఈ బటన్ క్లిక్ చేసిన వెంటనే రన్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ రన్లో టెంప్ అని క్లిక్ చేయండి. టెంప్ క్లిక్ చేసి ఎంటర్ క్లిక్ చేసిన వెంటనే టెంప్ ఫైల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఈ టెంప్ ఫైల్స్ అన్నిటినీ కూడా కంట్రోల్ ఏ చెప్పి షిఫ్ట్ డిలీట్ చేసేయండి, ఫస్ట్ వన్. రెండోసారి మళ్ళీ స్టార్ట్ are click చేయండి, పర్సెంట్ టెంప్ పర్సెంట్ క్లిక్ చేసేయండి, ఎంటర్ కొట్టండి. మళ్ళీ టెంప్ ఫైల్స్ కొన్ని వస్తాయి, మళ్ళీ కంట్రోల్ ఏ షిఫ్ట్ డిలీట్. కొన్ని ఫైల్స్ డిలీట్ కావు, వాటిని స్కిప్ చేసేయండి. థర్డ్ వన్ ఏంటంటే మళ్ళీ run start plus R run click చేయండి. అందులో ప్రిఫెచ్ PREFETCH prefetch అని క్లిక్ చేసి ఎంటర్ కొట్టేయండి. మీకు మళ్ళీ ప్రిఫెచ్ ఫైల్స్ అనేవి వస్తాయి. ఈ ఫైల్స్ అన్నింటినీ సెలెక్ట్ చేసేయండి, షిఫ్ట్ డిలీట్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే రీసెంట్, రన్లో రీసెంట్ అని క్లిక్ చేయండి, RECENT recent. మళ్ళీ రీసెంట్ ఫైల్ అంటే మీరు రీసెంట్గా ఫొటోస్ ఓపెన్ చేసిన, వీడియోస్ ఓపెన్ చేసిన, ఆడియో ఓపెన్ చేసిన ఇవన్నీ ఏంటంటే కేబీస్ లెక్క మీ సిస్టంలో స్టోర్ అయిపోతుంటాయి. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, నెల రోజులు అలా చేసుకుంటూ వెళ్ళారనుకోండి, ఇది బ్యాక్గ్రౌండ్లో ఏంటంటే జీబీ లెక్క వెళ్ళిపోతుంది, సరేనా? ఈ జీబీ డేటా అనేది మీ వర్కింగ్, మీ సిస్టమ్ పర్ఫార్మెన్స్ని స్లో చేస్తుంది. కాబట్టి ఏంటంటే రీసెంట్ని కూడా డిలీట్ చేయండి. నెక్స్ట్ వన్ ఏంటంటే రన్లో స్టార్ట్ ప్లస్ are, ఇందులో ఏంటంటే ఫార్మాట్ అని క్లిక్ చేయండి. ఫార్మాట్ అని క్లిక్ చేయమంటున్నాను ఏంటి మొత్తం డేటా పోతుంది అని అనుకోకండి. ఇప్పటి వరకు మనకి టెంప్లో కొన్ని ఫైల్స్ డిలీట్ కాలేదు, పర్సెంట్ టెంప్లో కొన్ని ఫైల్స్ డిలీట్ కాలేదు, ప్రిఫెచ్లో కొన్ని ఫైల్స్ డిలీట్ కాలేదు, రీసెంట్లో కొన్ని ఫైల్స్ డిలీట్ కాలేదు. ఫార్మాట్లో ఏంటంటే మొత్తం ఫైల్స్ డిలీట్ అవుతాయి. అంటే మీ సిస్టంలో ఉన్న బ్యాకప్ డేటా కానీ ఫొటోస్ కానీ what ever అవి ఏం డిలీట్ కావు. ఏవైతే ఈ అన్వాంటెడ్ వేస్ట్ స్టోరేజ్ ఏదైతే ఉందో ఇవి మాత్రం డిలీట్ అవుతాయి, సరేనా? ప్రతిరోజు మీరు సిస్టమ్ ఆన్ చేసిన వెంటనే ఇది చేసుకోండి, మీ సిస్టమ్ పర్ఫార్మెన్స్ అనేది స్పీడ్గా ఉంటుంది. ఫోర్త్ వన్, ఎవరైతే album డిజైనింగ్ చేస్తున్నారో, మీరు ఏదైతే సిస్టంలో album డిజైనింగ్ చేస్తున్నారో ఆ సిస్టమ్కి వీలైనంత వరకు ఇంటర్నెట్కి దూరంగా పెట్టుకోండి. ఎందుకంటే మీకు తెలియకుండా కొన్ని వెబ్సైట్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు, అందులో బగ్స్ ఉంటాయి, మాల్వేర్స్ ఉంటాయి. అవి ఏంటంటే హ్యాక్ అయ్యే ప్రమాదం అయితే ఉంది. దానివల్ల ఏంటంటే మీ డేటా ఏదైతే ఉందో దాన్ని లాస్ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరేంటంటే మీరు వాడే సిస్టమ్కి ఇంటర్నెట్ అనేది కనెక్ట్ చేయకండి. మీకు ఏదైతే డేటా కావాలో సపరేట్ సిస్టంలో ఉంటే మీరు డౌన్లోడ్ చేసుకోండి, దాన్ని స్కాన్ చేసిన తర్వాతే మాత్రమే మీ సిస్టంలోకి అలో చేయండి. కంపల్సరీ యాంటీవైరస్ అనేది మీ సిస్టంలో పెట్టుకోండి, updated version. Fourth one clear. Fifth one ఏంటంటే మీరు తీసుకున్నటువంటి ఫోటో మేబీ లెవెల్స్ అంటే లైటింగ్ పెంచాలి అని అనుకున్నారనుకోండి, మీరు తీసుకున్న ఫోటో ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో వస్తుంది, అంటే లేయర్ 1లో ఉంటుంది. మీరు దానికి లెవెల్స్ అంటే లైటింగ్ పెంచాలంటే డైరెక్ట్ అదే లేయర్లో వర్క్ చేయకండి, డూప్లికేట్ చేసుకోండి. కంట్రోల్ జే చెప్పండి. డూప్లికేట్ చేసుకున్నాక మీకు లెవెల్స్ కానీ కర్వ్స్ కానీ what ever remaining work అంతా చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ మెయిన్ ఫైల్ అనేది అలానే ఉంటుంది. మీరు ఏదైనా మిస్టేక్ చేసినా కూడా మీకేంటంటే ఈ లేయర్ కాపీ లేయర్స్ ఉండడం, కాపీ లేయర్స్ అనేవి ఉండడం వల్ల ఏంటంటే మీరు ఏం చేసినా కూడా దీన్ని మళ్ళీ మీరు అడ్జస్ట్ చేసుకునే సదుపాయాన్ని కలిగి ఉంటారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సిక్స్త్ పాయింట్, మీరు డైరెక్ట్ ఇమేజ్లో ఉన్నటువంటి అడ్జస్ట్మెంట్లో ఉన్నటువంటి లెవెల్స్ కానీ కర్వ్స్ కానీ వైబ్రెన్స్ కానీ హ్యూ అండ్ సాచురేషన్ కానీ వేరియేషన్స్ కానీ ఇవన్నింటికంటే కూడా మీకు లేయర్ బాక్స్ అంటే F7లో కింద చూస్తే లేయర్ బాక్స్ ఉంటాయి. ఆ లేయర్ బాక్స్లో సేమ్ ఆప్షన్స్ ఉంటాయండి. అవే లెవెల్స్, కర్వ్స్, ఇమేజ్ అడ్జస్ట్మెంట్స్ అన్నీ ఉంటాయి. వాటి ద్వారా వర్క్ అయితే చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాటి ద్వారా మీరు వర్క్ చేయగలిగారు అనుకుంటే రెండింటికి సేమ్ అన్నమాట. మీరు లెవెల్స్ డైరెక్ట్ ఇమేజ్లో ఉన్నటువంటి అడ్జస్ట్మెంట్లో ఉన్న లెవెల్స్ తీసుకున్న వర్క్ సేమ్, అదే లేయర్ బాక్స్లో ఉన్నటువంటి లెవెల్స్ తీసుకొని మీరు వర్క్ చేసిన రిజల్ట్ అనేది సేమ్. బట్ అడ్వాంటేజ్ ఏంటంటే లేయర్ బాక్స్లో ఉన్నటువంటి ఇమేజ్ అడ్జస్ట్మెంట్స్ తీసుకోవటం వల్ల మీరు తీసుకున్నటువంటి ఫైల్ ఏదైతే ఉందో, మీరు తీసుకున్నటువంటి అడ్జస్ట్మెంట్ దానికి మాస్క్ అనేది ఉంటుంది. ఆ మాస్క్ ద్వారా ఏంటంటే మీకు నచ్చిన విధంగా పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే గెయిన్ చేయొచ్చండి. ఈసారి అయితే ఇమేజ్లో ఉన్నటువంటి అడ్జస్ట్మెంట్లో ఉన్నటువంటి ఆప్షన్స్ కాకుండా లేయర్ బాక్స్లో ఉన్నటువంటి ఆప్షన్ని ఉపయోగించుకోవటానికి ట్రై చేయండి, సరేనా? ఇది సిక్స్త్ పాయింట్ అన్నమాట. సెవెంత్ పాయింట్ ఏంటంటే మీకు షిఫ్ట్ కంట్రోల్ ఎక్స్ అండి, లిక్విఫై ఈ ఆప్షన్ ఒకటి ఉంటుంది, ఒకసారి చూడండి. మేబీ మీకు ఒక హాఫ్ సారీ ఫోటో వచ్చింది, దాన్ని మీరు మంచిగా కట్ చేశారు, తను ఫుల్ లంగావోణిలో ఉంది. మీరు ఒక మంచి దాన్ని ఏమంటారు, ఒక కవర్ పేజ్ సీట్లో ఆమెని ఒక స్టాండింగ్ ఫోటో పెట్టాలని అనుకుంటున్నారు. ఆ ఫోటోని కట్ చేశారు, అదే ఫోటోని మీరు తీసుకున్నటువంటి కవర్ పేజ్లో పెట్టారు. బట్ కిందకు వచ్చేసరికి ఏదైతే తను వేసుకున్నటువంటి హాఫ్ సారీ డ్రెస్ అనేది కొంచెం విడ్త్ పెరిగితే బాగుంటుందండి. అది పెరగాలి అంటే మీకు లిక్విఫై అనేది యూజ్ అవుతుంది, షిఫ్ట్ కంట్రోల్ ఎక్స్. దానిలో మంచి మంచి ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. మనం ఒక రోజు వీడియోలో వీటి కోసం పూర్తిగా చెప్పుకుందాం. బట్ ఈ లిక్విఫై ద్వారా ఇమేజ్ని మనకి కావాలంటే స్ప్రెడ్ చేయొచ్చు, కంప్రెస్ చేయొచ్చు, సరేనా? ఫేస్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్గా మార్చుకోవచ్చు. ఈ ఆప్షన్ కూడా మీరైతే ఒకసారి వాడేయండి, సరేనా? ఇది కూడా మీకు యూజ్ అవుతుంది, సరేనా? ఇది 7th point. 8th point ఏంటంటే కట్ చేసి పెట్టిన ప్రతి ఫోటో క్రియేషన్ షీట్లో కానీ what ever మీరు ఎక్కడ పెట్టిన ఫోటో దాని వెనక షాడో అయితే పెట్టడానికి ట్రై చేయండి. షాడో ఏదైతే మీరు కట్ చేసిన ఫోటో ఉందో దాన్ని డూప్లికేట్ చేసేయండి. డూప్లికేట్ చేసేసి కంట్రోల్ పట్టుకుని క్లిక్ చేయండి, డి క్లిక్ చేయండి, ఎక్స్ క్లిక్ చేయండి, కంట్రోల్ బ్యాక్ స్పేస్ క్లిక్ చేసేయండి. ఆ బ్లాక్ అనేది ఫిల్ అయిపోతుంది. కంట్రోల్ టీ చెప్పండి, పి రైట్ క్లిక్ ఇచ్చి డిస్టార్ట్లో ఏంటంటే వాప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ వాప్ అనే ద్వారా మీకు కావలసినటువంటి షాడోని కొంచెం డౌన్గా అడ్జస్ట్ చేసుకోండి. షాడోస్ అయితే పెట్టండి. డైరెక్ట్ ఏదో కట్ చేసి పెట్టినా ఏంటంటే అది అంత అందంగా ఉండదు. షాడోస్ పెట్టడానికైతే ట్రై చేయండి. షాడోస్ అనేది ఏంటంటే రియాలిటీకి దగ్గరగా చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే 9th point, ప్రతి ఒక్కరూ ఫిల్టర్స్ ఏది వాడాలా అని అనుకుంటున్నారు. మీరు ఏదైతే బ్యాక్గ్రౌండ్లో పెట్టిన ఫోటో what ever filter ముందు అప్లై చేయాలా, లేదంటే ఫోటో వర్క్ చేయక ముందు అప్లై చేయాలా, ఫోటో వర్క్ చేసిన తర్వాత అప్లై చేయాలా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే స్కిన్ని స్టాంప్ చేయండి. స్టాంపింగ్ చేసిన తర్వాత ఫిల్టర్స్ అప్లై చేస్తే దాని ద్వారా వచ్చే రిజల్ట్ అనేది బాగుంటుంది. ఫిల్టర్స్ కూడా ఏది వాడాలి అంటే ఫిల్టర్స్లో ఏంటంటే ఇమేజినోమిక్ నాయిస్ వేర్ కానీ, పోర్ట్రేచర్ కానీ, పోర్ట్రేచర్ తక్కువ. ఇప్పుడు ఏంటంటే స్కిన్ ఫైనర్ కానీ, స్కిన్ ఫైనర్లో 5.0 వెర్షన్ వచ్చింది. స్కిన్ ఫైనర్ వాడుకోండి, ఇది బాగుంటుంది. లేదు అంటే టోపాజ్ ల్యాబ్స్లో కొన్ని స్కిన్ ఫిల్టర్స్ ఉంటాయి, అవి వాడుకోండి, సరేనా? స్టాంపింగ్ చేసిన తర్వాత ఫిల్టర్స్ వేయండి, ఇది బాగుంటుంది. 10th point నేను చెప్తున్నా చూసుకోండి. కంపల్సరీ మీరు తీసుకున్న పిహెచ్డి ఏది ఉందో దాని సైజ్ చూసుకోండి. లేదు మీరు సైజ్ చూసుకోకుండా మీరు వర్క్ చేసుకున్నాక దాని రిజల్యూషన్ 72 మాత్రమే ఉంది, తర్వాత మీరు దాన్ని 300 పెట్టేసి సేవ్ చేసేద్దాం వర్క్ పర్ఫెక్ట్గా ఉంటుందని అనుకోకండి. మీకు రిజల్యూషన్ ఎక్కువైపోయిన ప్రాబ్లం లేదు, బట్ ఏంటంటే తక్కువ అయితే ప్రాబ్లం, ఇమేజ్ అనేది పిక్సలేట్ అయిపోతుంది. ఇప్పటి వరకు వచ్చినటువంటి ఫోటో ప్రింటర్స్లో మ్యాక్సిమం 300 రిజల్యూషన్ని అన్ని ప్రింటర్స్ సపోర్ట్ చేస్తాయి. మీరు మ్యాక్సిమం ఫోటో వర్క్ చేశారంటే రిజల్యూషన్ 300 ఫిక్స్ గుర్తుపెట్టుకోండి. లేదు మీరేంటంటే ఒక బ్యానర్ చేయాలి అంటే రిజల్యూషన్ 600, 800, 1000 పెట్టుకోండి, పర్వాలేదు. బట్ ఫోటో వర్క్ అయితే కనుక 300 రిజల్యూషన్ 300 కంపల్సరీ. అంతకంటే మీ సిస్టమ్ పర్ఫార్మెన్స్ బాగుంది అంటే అంతకంటే హై అయితే పెట్టుకోండి, సరేనా? ఈ 10 పాయింట్లు కూడా ఒకసారి చూసుకోండి. ఈ 10 పాయింట్లో మీకు ఏ పాయింట్ నచ్చిందో నాకైతే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మరొక కొత్త టాపిక్తో మళ్ళీ మనం కలుద్దాం. Thank you so much.
ఈ వీడియో నచ్చి ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీకున్నటువంటి డౌట్ని కామెంట్ బాక్స్లో అడిగేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. Thank you so much. నేను మీ photoshop Guru. Always keep smiling. Have a great day. Thank you.